వివాహిత స్త్రీలు ఈ తప్పులు చేస్తే నరకంలో ఆ శిక్ష తప్పదు. గరుడ పురాణం ఏమంటోందంటే, హిందూ మతంలో గరుడ పురాణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది జీవి జనన, మరణం, పునర్జన్మల వరకు ప్రతిదీ వివరంగా వివరిస్తుంది. హిందూ సనాతన ధర్మంలో పద్దెనిమిది పురాణాలలో ఒకటైన గరుడ పురాణం చాలా ముఖ్యమైన పురాణాలలో ఒకటి. శ్రీ మహావిష్ణువు ఈ పురాణానికి అధినేత. గరుడ పురాణంలో ఒక వ్యక్తికి జీవితంలో ఏది సరైనది, ఏది నిషేధించబడిందో వివరంగా వివరించబడింది. మనిషి అలవాట్లు, మంచి చెడుల గురించి ప్రస్తావించింది గరుడ పురాణం. ఈ రోజు గరుడ పురాణంలో స్త్రీలు చేయకూడని తప్పులు ఏంటో ఈ రోజు తెలుసుకుందాం. గరుడ పురాణం వివాహిత స్త్రీలకు కూడా కొన్ని సూచనలు ఉంటాయి. గరుడ పురాణం ప్రకారం వివాహిత స్త్రీలు తప్పకుండా చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. పెళ్లైన స్త్రీలు తమ భర్తను ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. అంతేకాదంట, వివాహం అనంతరం పుట్టింట్లో ఎక్కువ రోజులు స్త్రీ ఉండకూడదంట. ఇది జీవితాన్ని నాశనం చేస్తుందని గరుడ పురాణం చెబుతోంది. అంతేకాదు, వివాహం అయిన స్త్రీ సూర్యోదయం తర్వాత నిద్రపోకూడదని గరుడ పురాణం అంటోంది. ఇలా సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోతే ఇల్లు సుభిక్షంగా ఉండదని, ధనం నిలవదని చెబుతోంది. ఇక వివాహిత స్త్రీ వేరొకరి ఇంట్లో ఎక్కువ సమయం గడపకూడదని చెబుతున్నారు. అంతేకాదు, వివాహిత స్త్రీలు ఒంటరిగా ఎక్కడికి వెళ్లకూడదని గరుడ పురాణం చెబుతోంది. ఇది వారి జీవితంపై నెగటివ్ ఎనర్జీకి కారణమవుతుందని చెబుతున్నారు. అంతేకాదు, పెళ్లైన తర్వాత మరో వ్యక్తితో అర్థం లేని స్నేహం చేయడం కూడా తప్పేనంటోంది గరుడ పురాణం. ఇక పెళ్లైన మహిళలే కాదు, అందరూ మహిళలు మద్యం సేవించడం నేరమని చెబుతోంది. మహిళలే కాదు, పురుషులు కూడా ఎక్కువ మద్యం తాగడం తప్పని గరుడ పురాణం అంటోంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.